అక్కినేని నాగచైతన్య హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ తండేల్. సాయి పల్లవి హీరోయిన్ గా నటిస్తున్న ఈ మూవీకి చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ మూవీలో నాగచైతన్య మత్స్యకారుడిగా నటిస్తున్నాడు. ఈ పాత్ర కోసం నాగచైతన్య మత్స్యకారుల జీవితాల్ని దగ్గర నుండి పరిశీలించి తనను తాను మలుచుకున్నాడు. ఈ క్రమంలోనే మీరు వండినట్లే నేను కూడా ఎప్పటికైనా చేపల పులుసు రుచిగా వండి పెడతాను అని షూటింగ్ ప్రారంభంలో మత్స్యకారులకు మాట ఇచ్చాడట. అన్నట్లుగానే మాట మీద నిలబడ్డాడు నాగచైతన్య. కట్టెల పొయ్యిపై మట్టి పాత్ర పెట్టి అందులో శుభ్రంగా కడిగిన చేప ముక్కల్ని వేసి వాటికి పసుపు, ఉప్పు, కారం దంచాడు. ఆ తర్వాత నూనె వేసి కాస్త చింతపండు పులుసు పోసి వంట కానిచ్చాడు. మధ్యలో కాసంత రుచి చూసి బాగుందని తనకు తానే కితాబిచ్చుకున్నాడు. చివర్లో కొత్తిమీర చల్లి చేపల పులుసు సిద్ధం చేశాడు. మత్స్యకారులకు ఆ చేపల పులుసుతో భోజనం పెట్టాడు. తన చేతి వంట బాగుందా అని అడగ్గా తిన్నవారందరూ అదిరిపోయిందని మెచ్చుకున్నారు. అయితే తన వంటపై తానే డౌట్ పడ్డా చేపల పులుసు వండటం ఇదే తొలిసారి, బాగా లేకపోతే ఏమీ అనుకోవద్దని నవ్వుతూ చెప్పాడు. మత్స్యకారులతో కలిసి చేపల పులుసుతో అన్నం తింటూ ఆస్వాదించాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇకపోతే తండేల్ సినిమా ఫిబ్రవరి 7న విడుదల కానుంది. అక్కినేని నాగచైతన్య హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ తండేల్. సాయి పల్లవి హీరోయిన్ గా నటిస్తున్న ఈ మూవీకి చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ మూవీలో నాగచైతన్య మత్స్యకారుడిగా నటిస్తున్నాడు. ఈ పాత్ర కోసం నాగచైతన్య మత్స్యకారుల జీవితాల్ని దగ్గర నుండి పరిశీలించి తనను తాను మలుచుకున్నాడు. ఈ క్రమంలోనే మీరు వండినట్లే నేను కూడా ఎప్పటికైనా చేపల పులుసు రుచిగా వండి పెడతాను అని షూటింగ్ ప్రారంభంలో మత్స్యకారులకు మాట ఇచ్చాడట. అన్నట్లుగానే మాట మీద నిలబడ్డాడు నాగచైతన్య. కట్టెల పొయ్యిపై మట్టి పాత్ర పెట్టి అందులో శుభ్రంగా కడిగిన చేప ముక్కల్ని వేసి వాటికి పసుపు, ఉప్పు, కారం దంచాడు. ఆ తర్వాత నూనె వేసి కాస్త చింతపండు పులుసు పోసి వంట కానిచ్చాడు. మధ్యలో కాసంత రుచి చూసి బాగుందని తనకు తానే కితాబిచ్చుకున్నాడు. చివర్లో కొత్తిమీర చల్లి చేపల పులుసు సిద్ధం చేశాడు. మత్స్యకారులకు ఆ చేపల పులుసుతో భోజనం పెట్టాడు. తన చేతి వంట బాగుందా అని అడగ్గా తిన్నవారందరూ అదిరిపోయిందని మెచ్చుకున్నారు. అయితే తన వంటపై తానే డౌట్ పడ్డా చేపల పులుసు వండటం ఇదే తొలిసారి, బాగా లేకపోతే ఏమీ అనుకోవద్దని నవ్వుతూ చెప్పాడు. మత్స్యకారులతో కలిసి చేపల పులుసుతో అన్నం తింటూ ఆస్వాదించాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇకపోతే తండేల్ సినిమా ఫిబ్రవరి 7న విడుదల కానుంది. అక్కినేని నాగచైతన్య హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ తండేల్. సాయి పల్లవి హీరోయిన్ గా నటిస్తున్న ఈ మూవీకి చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ మూవీలో నాగచైతన్య మత్స్యకారుడిగా నటిస్తున్నాడు. ఈ పాత్ర కోసం నాగచైతన్య మత్స్యకారుల జీవితాల్ని దగ్గర నుండి పరిశీలించి తనను తాను మలుచుకున్నాడు. ఈ క్రమంలోనే మీరు వండినట్లే నేను కూడా ఎప్పటికైనా చేపల పులుసు రుచిగా వండి పెడతాను అని షూటింగ్ ప్రారంభంలో మత్స్యకారులకు మాట ఇచ్చాడట. అన్నట్లుగానే మాట మీద నిలబడ్డాడు నాగచైతన్య.
కట్టెల పొయ్యిపై మట్టి పాత్ర పెట్టి అందులో శుభ్రంగా కడిగిన చేప ముక్కల్ని వేసి వాటికి పసుపు, ఉప్పు, కారం దంచాడు. ఆ తర్వాత నూనె వేసి కాస్త చింతపండు పులుసు పోసి వంట కానిచ్చాడు. మధ్యలో కాసంత రుచి చూసి బాగుందని తనకు తానే కితాబిచ్చుకున్నాడు. చివర్లో కొత్తిమీర చల్లి చేపల పులుసు సిద్ధం చేశాడు. మత్స్యకారులకు ఆ చేపల పులుసుతో భోజనం పెట్టాడు. తన చేతి వంట బాగుందా అని అడగ్గా తిన్నవారందరూ అదిరిపోయిందని మెచ్చుకున్నారు. అయితే తన వంటపై తానే డౌట్ పడ్డా చేపల పులుసు వండటం ఇదే తొలిసారి, బాగా లేకపోతే ఏమీ అనుకోవద్దని నవ్వుతూ చెప్పాడు. మత్స్యకారులతో కలిసి చేపల పులుసుతో అన్నం తింటూ ఆస్వాదించాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇకపోతే తండేల్ సినిమా ఫిబ్రవరి 7న విడుదల కానుంది. అక్కినేని నాగచైతన్య హీరోగా నటిస్తున్న latest movie Thandel. Sai Pallavi heroine గా నటిస్తున్న ఈ మూవీకి చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ మూవీలో నాగచైతన్య మత్స్యకారుడిగా నటిస్తున్నాడు. ఈ పాత్ర కోసం నాగచైతన్య మత్స్యకారుల జీవితాల్ని దగ్గర నుండి పరిశీలించి తనను తాను మలుచుకున్నాడు. ఈ క్రమంలోనే మీరు వండినట్లే నేను కూడా ఎప్పటికైనా చేపల పులుసు రుచిగా వండి పెడతాను అని షూటింగ్ ప్రారంభంలో మత్స్యకారులకు మాట ఇచ్చాడట. అన్నట్లుగానే మాట మీద నిలబడ్డాడు నాగచైతన్య. కట్టెల పొయ్యిపై మట్టి పాత్ర పెట్టి అందులో శుభ్రంగా కడిగిన చేప ముక్కల్ని వేసి వాటికి పసుపు, ఉప్పు, కారం దంచాడు. ఆ తర్వాత నూనె వేసి కాస్త చింతపండు పులుసు పోసి వంట కానిచ్చాడు. మధ్యలో కాసంత రుచి చూసి బాగుందని తనకు తానే కితాబిచ్చుకున్నాడు. చివర్లో కొత్తిమీర చల్లి చేపల పులుసు సిద్ధం చేశాడు. మత్స్యకారులకు ఆ చేపల పులుసుతో భోజనం పెట్టాడు. తన చేతి వంట బాగుందా అని అడగ్గా తిన్నవారందరూ అదిరిపోయిందని మెచ్చుకున్నారు. అయితే తన వంటపై తానే డౌట్ పడ్డా చేపల పులుసు వండటం ఇదే తొలిసారి, బాగా లేకపోతే ఏమీ అనుకోవద్దని నవ్వుతూ చెప్పాడు. మత్స్యకారులతో కలిసి చేపల పులుసుతో అన్నం తింటూ ఆస్వాదించాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇకపోతే తండేల్ సినిమా ఫిబ్రవరి 7న విడుదల కానుంది. అక్కినేని నాగచైతన్య హీరోగా నటిస్తున్న latest movie Thandel. Sai Pallavi heroine గా నటిస్తున్న ఈ మూవీకి చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ మూవీలో నాగచైతన్య మత్స్యకారుడిగా నటిస్తున్నాడు. ఈ పాత్ర కోసం నాగచైతన్య మత్స్యకారుల జీవితాల్ని దగ్గర నుండి పరిశీలించి తనను తాను మలుచుకున్నాడు. ఈ క్రమంలోనే మీరు వండినట్లే నేను కూడా ఎప్పటికైనా చేపల పులుసు రుచిగా వండి పెడతాను అని షూటింగ్ ప్రారంభంలో మత్స్యకారులకు మాట ఇచ్చాడట. అన్నట్లుగానే మాట మీద నిలబడ్డాడు నాగచైతన్య. కట్టెల పొయ్యిపై మట్టి పాత్ర పెట్టి అందులో శుభ్రంగా కడిగిన చేప ముక్కల్ని వేసి వాటికి పసుపు, ఉప్పు, కారం దంచాడు. ఆ తర్వాత నూనె వేసి కాస్త చింతపండు పులుసు పోసి వంట కానిచ్చాడు. మధ్యలో కాసంత రుచి చూసి బాగుందని తనకు తానే కితాబిచ్చుకున్నాడు. చివర్లో కొత్తిమీర చల్లి చేపల పులుసు సిద్ధం చేశాడు. మత్స్యకారులకు ఆ చేపల పులుసుతో భోజనం పెట్టాడు. తన చేతి వంట బాగుందా అని అడగ్గా తిన్నవారందరూ అదిరిపోయిందని మెచ్చుకున్నారు. అయితే తన వంటపై తానే డౌట్ పడ్డా చేపల పులుసు వండటం ఇదే తొలిసారి, బాగా లేకపోతే ఏమీ అనుకోవద్దని నవ్వుతూ చెప్పాడు. మత్స్యకారులతో కలిసి చేపల పులుసుతో అన్నం తింటూ ఆస్వాదించాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇకపోతే తండేల్ సినిమా ఫిబ్రవరి 7న విడుదల కానుంది.
అక్కినేని నాగచైతన్య హీరోగా నటిస్తున్న latest movie Thandel. Sai Pallavi heroine గా నటిస్తున్న ఈ మూవీకి చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ మూవీలో నాగచైతన్య మత్స్యకారుడిగా నటిస్తున్నాడు. ఈ పాత్ర కోసం నాగచైతన్య మత్స్యకారుల జీవితాల్ని దగ్గర నుండి పరిశీలించి తనను తాను మలుచుకున్నాడు. ఈ క్రమంలోనే మీరు వండినట్లే నేను కూడా ఎప్పటికైనా చేపల పులుసు రుచిగా వండి పెడతాను అని షూటింగ్ ప్రారంభంలో మత్స్యకారులకు మాట ఇచ్చాడట. అన్నట్లుగానే మాట మీద నిలబడ్డాడు నాగచైతన్య. కట్టెల పొయ్యిపై మట్టి పాత్ర పెట్టి అందులో శుభ్రంగా కడిగిన చేప ముక్కల్ని వేసి వాటికి పసుపు, ఉప్పు, కారం దంచాడు. ఆ తర్వాత నూనె వేసి కాస్త చింతపండు పులుసు పోసి వంట కానిచ్చాడు. మధ్యలో కాసంత రుచి చూసి బాగుందని తనకు తానే కితాబిచ్చుకున్నాడు. చివర్లో కొత్తిమీర చల్లి చేపల పులుసు సిద్ధం చేశాడు. మత్స్యకారులకు ఆ చేపల పులుసుతో భోజనం పెట్టాడు. తన చేతి వంట బాగుందా అని అడగ్గా తిన్నవారందరూ అదిరిపోయిందని మెచ్చుకున్నారు. అయితే తన వంటపై తానే డౌట్ పడ్డా చేపల పులుసు వండటం ఇదే తొలిసారి, బాగా లేకపోతే ఏమీ అనుకోవద్దని నవ్వుతూ చెప్పాడు. మత్స్యకారులతో కలిసి చేపల పులుసుతో అన్నం తింటూ ఆస్వాదించాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇకపోతే తండేల్ సినిమా ఫిబ్రవరి 7న విడుదల కానుంది. అక్కినేని నాగచైతన్య హీరోగా నటిస్తున్న latest movie Thandel. Sai Pallavi heroine గా నటిస్తున్న ఈ మూవీకి చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ మూవీలో నాగచైతన్య మత్స్యకారుడిగా నటిస్తున్నాడు. ఈ పాత్ర కోసం నాగచైతన్య మత్స్యకారుల జీవితాల్ని దగ్గర నుండి పరిశీలించి తనను తాను మలుచుకున్నాడు. ఈ క్రమంలోనే మీరు వండినట్లే నేను కూడా ఎప్పటికైనా చేపల పులుసు రుచిగా వండి పెడతాను అని షూటింగ్ ప్రారంభంలో మత్స్యకారులకు మాట ఇచ్చాడట. అన్నట్లుగానే మాట మీద నిలబడ్డాడు నాగచైతన్య. కట్టెల పొయ్యిపై మట్టి పాత్ర పెట్టి అందులో శుభ్రంగా కడిగిన చేప ముక్కల్ని వేసి వాటికి పసుపు, ఉప్పు, కారం దంచాడు. ఆ తర్వాత నూనె వేసి కాస్త చింతపండు పులుసు పోసి వంట కానిచ్చాడు. మధ్యలో కాసంత రుచి చూసి బాగుందని తనకు తానే కితాబిచ్చుకున్నాడు. చివర్లో కొత్తిమీర చల్లి చేపల పులుసు సిద్ధం చేశాడు. మత్స్యకారులకు ఆ చేపల పులుసుతో భోజనం పెట్టాడు. తన చేతి వంట బాగుందా అని అడగ్గా తిన్నవారందరూ అదిరిపోయిందని మెచ్చుకున్నారు. అయితే తన వంటపై తానే డౌట్ పడ్డా చేపల పులుసు వండటం ఇదే తొలిసారి, బాగా లేకపోతే ఏమీ అనుకోవద్దని నవ్వుతూ చెప్పాడు. మత్స్యకారులతో కలిసి చేపల పులుసుతో అన్నం తింటూ ఆస్వాదించాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇకపోతే తండేల్ సినిమా ఫిబ్రవరి 7న విడుదల కానుంది. అక్కినేని నాగచైతన్య హీరోగా నటిస్తున్న latest movie Thandel. Sai Pallavi heroine గా నటిస్తున్న ఈ మూవీకి చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ మూవీలో నాగచైతన్య మత్స్యకారుడిగా నటిస్తున్నాడు. ఈ పాత్ర కోసం నాగచైతన్య మత్స్యకారుల జీవితాల్ని దగ్గర నుండి పరిశీలించి తనను తాను మలుచుకున్నాడు. ఈ క్రమంలోనే మీరు వండినట్లే నేను కూడా ఎప్పటికైనా చేపల పులుసు రుచిగా వండి పెడతాను అని షూటింగ్ ప్రారంభంలో మత్స్యకారులకు మాట ఇచ్చాడట. అన్నట్లుగానే మాట మీద నిలబడ్డాడు నాగచైతన్య.
కట్టెల పొయ్యిపై మట్టి పాత్ర పెట్టి అందులో శుభ్రంగా కడిగిన చేప ముక్కల్ని వేసి వాటికి పసుపు, ఉప్పు, కారం దంచాడు. ఆ తర్వాత నూనె వేసి కాస్త చింతపండు పులుసు పోసి వంట కానిచ్చాడు. మధ్యలో కాసంత రుచి చూసి బాగుందని తనకు తానే కితాబిచ్చుకున్నాడు. చివర్లో కొత్తిమీర చల్లి చేపల పులుసు సిద్ధం చేశాడు. మత్స్యకారులకు ఆ చేపల పులుసుతో భోజనం పెట్టాడు. తన చేతి వంట బాగుందా అని అడగ్గా తిన్నవారందరూ అదిరిపోయిందని మెచ్చుకున్నారు. అయితే తన వంటపై తానే డౌట్ పడ్డా చేపల పులుసు వండటం ఇదే తొలిసారి, బాగా లేకపోతే ఏమీ అనుకోవద్దని నవ్వుతూ చెప్పాడు. మత్స్యకారులతో కలిసి చేపల పులుసుతో అన్నం తింటూ ఆస్వాదించాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇకపోతే తండేల్ సినిమా ఫిబ్రవరి 7న విడుదల కానుంది. అక్కినేని నాగచైతన్య హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ తండేల్. సాయి పల్లవి హీరోయిన్ గా నటిస్తున్న ఈ మూవీకి చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ మూవీలో నాగచైతన్య మత్స్యకారుడిగా నటిస్తున్నాడు. ఈ పాత్ర కోసం నాగచైతన్య మత్స్యకారుల జీవితాల్ని దగ్గర నుండి పరిశీలించి తనను తాను మలుచుకున్నాడు. ఈ క్రమంలోనే మీరు వండినట్లే నేను కూడా ఎప్పటికైనా చేపల పులుసు రుచిగా వండి పెడతాను అని షూటింగ్ ప్రారంభంలో మత్స్యకారులకు మాట ఇచ్చాడట. అన్నట్లుగానే మాట మీద నిలబడ్డాడు నాగచైతన్య. కట్టెల పొయ్యిపై మట్టి పాత్ర పెట్టి అందులో శుభ్రంగా కడిగిన చేప ముక్కల్ని వేసి వాటికి పసుపు, ఉప్పు, కారం దంచాడు. ఆ తర్వాత నూనె వేసి కాస్త చింతపండు పులుసు పోసి వంట కానిచ్చాడు. మధ్యలో కాసంత రుచి చూసి బాగుందని తనకు తానే కితాబిచ్చుకున్నాడు. చివర్లో కొత్తిమీర చల్లి చేపల పులుసు సిద్ధం చేశాడు. మత్స్యకారులకు ఆ చేపల పులుసుతో భోజనం పెట్టాడు. తన చేతి వంట బాగుందా అని అడగ్గా తిన్నవారందరూ అదిరిపోయిందని మెచ్చుకున్నారు. అయితే తన వంటపై తానే డౌట్ పడ్డా చేపల పులుసు వండటం ఇదే తొలిసారి, బాగా లేకపోతే ఏమీ అనుకోవద్దని నవ్వుతూ చెప్పాడు. మత్స్యకారులతో కలిసి చేపల పులుసుతో అన్నం తింటూ ఆస్వాదించాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇకపోతే తండేల్ సినిమా ఫిబ్రవరి 7న విడుదల కానుంది. అక్కినేని నాగచైతన్య హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ తండేల్. సాయి పల్లవి హీరోయిన్ గా నటిస్తున్న ఈ మూవీకి చందు మొండేటి దర్శకత్వం.